అందరికీ నమస్కారం, నేను మీ adarinagaraju. నిన్న కేసీఆర్ గారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు కూటమి మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారని మనం చెప్పుకోవచ్చు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ గారు అటు కూటమి మీద కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, ఇప్పటికొచ్చి అలాంటి వ్యాఖ్యలు ఏ వ్యాఖ్యలు చేయలేదు. కానీ నిన్న ఏదైతే మనకి ఫామ్ హౌస్ ఉందో, కేసీఆర్ గారు ఒక తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఒక ఎమ్మెల్యే పాదయాత్ర చేయడం, రైతులకు సంబంధించిన అంశం మీద ఆయన కేసీఆర్ గారిని కలవడం ఫామ్ హౌస్లో, అక్కడ మీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసీఆర్ గారు కూటమి మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే కూటమి అనేది లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, కూటమి అనేది లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, కూటమి వల్లే చంద్రబాబు నాయుడు గారు గెలిచారు అనే విషయాన్ని కేసీఆర్ గారు చాలా బలంగా చెప్పారు. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, తాము సింగిల్గానే పోటీ చేస్తాము, ఏ పార్టీతో మేము పొత్తు ఉండదు అనే విషయం కేసీఆర్ గారు చాలా స్పష్టంగా బలంగా చెప్పడం జరిగింది. అంటే కూటమి వల్లనే చంద్రబాబు నాయుడు గెలిచారంటే తెలుగుదేశం పార్టీని కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు, డిగ్రేడ్ చేసే విధంగా కేసీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు మనం చాలా సంచలనమైన వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం సొంతంగా గెలిచాను అన్న ఫీలింగ్ తోటి ఆ కూటమి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అది తప్పు, కూటమి వల్లనే చంద్రబాబు నాయుడు గారు గెలిచారు అనే విషయాన్ని కేసీఆర్ గారు చాలా బలంగా ఎక్స్పోజ్ చేశారని మనం చెప్పుకోవచ్చు ఈ వ్యాఖ్యల ద్వారా. కాబట్టి అదేవిధంగా తెలంగాణ కోసం గత పదేళ్ళుగా అనేక సంస్కరణలు, మార్పులు తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధి పథంలో తాను నడిపించానని, అయితే ఇప్పుడు తెలంగాణ అనేక సమ అనేక ఇబ్బందులను, ఆటంకాలని, బాధల్ని ఎదుర్కొంటుందని ఆ కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాల నుంచి కావచ్చు, అటు ఖమ్మం, కరీంనగర్, మహబూబ్నగర్ ఇలాంటి ప్రాంతాల నుంచి హైదరాబాద్కి వలస వచ్చిన వాళ్ళకి చిన్న ఇల్లులు కట్టించామని, అయితే ఈ ఇల్లుల్ని రేవంత్ సర్కార్ కావచ్చు, కాంగ్రెస్ సర్కార్ కావచ్చు కూల్చివేస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా తాము ఉద్యమం చేస్తున్న సమయంలో, అధికారంలో ఉన్న సమయంలో కూడా బీజేపీ తన మీద కత్తి పెట్టినా సరే తెలంగాణ కోసం తాను పోరాటం చేశారని, తెలంగాణ ఆ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ కోసం తాను ఆ కత్తి పెట్టినా సరే, మెడ మీద కత్తి పెట్టినా సరే తాను పోరాటం చేసిన విషయం కూడా కేసీఆర్ గారు చాలా బలంగా చెప్పారని చెప్పుకోవచ్చు. కాబట్టి కూటమి అధికారం, కూటమి అనేది వచ్చిన అధికారం ఏదైతే ఉందో అది కూటమి అధికారం తప్ప చంద్రబాబు నాయుడు గారి అధికారం కాదు అనే విషయం కూడా కేసీఆర్ గారు చాలా బలంగా ఎక్స్పోజ్ చేశారని మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా టీడీపీ పార్టీని కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు డిగ్రేడ్ చేసే విధానం. ఎందుకంటే అనేక అనేక ఛానల్లో చర్చా కార్యక్రమం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారే గొప్ప, అది ఒక మహా అద్భుతం అన్నట్టుగా దాన్ని ఎక్స్పోజ్ చేసే విధంగా చూపిస్తున్నారు. అది కాదు, ఖచ్చితంగా అది కూటమి వల్లనే చంద్రబాబు నాయుడు గెలిచారు తప్ప కూటమి అనేది లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనే విషయం కేసీఆర్ గారు చాలా బలంగా ఎక్స్పోజ్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఇక్కడ బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు పోటీ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ అనేది ఖచ్చితంగా టీడీపీ తోటి జనసేన పార్టీ ఉంటే ఉంటే మాత్రం ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ సింగిల్గా పోటీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు అక్కడ టీడీపీ మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే రేపు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ కూడా కూటమిని అంటే బీజేపీ బీజేపీ, అదేవిధంగా జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా కలిసి ఇక్కడ అధికారంలోకి రా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి దానికి సంబంధించిన కసరత్తు కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు ఏమిటంటే తాము సింగిల్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఏపీలో చంద్రబాబు నాయుడు గెలిచారు అన్న భావన కన్నా కూటమి గెలిచిందనేది చెప్పుకోవడం ముఖ్యం. ఎందుకంటే కూటమి వల్లే చంద్రబాబు నాయుడు గెలిచారనే విషయం కూడా కేసీఆర్ గారు చాలా బలంగా ఎక్స్పోజ్ చేశారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వ్యాఖ్యల పట్ల అటు టీడీపీ నేతలు కావచ్చు, లేకపోతే మిగతా చాలామంది అది తప్పని విశ్లేషణ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ ఈ వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంటంటే రేపు రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణలో బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి పోటీ చేసే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సింగిల్గానే పోటీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి తాము మాత్రం ఖచ్చితంగా సింగిల్గానే పోటీ చేయడం సిద్ధమని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. కాబట్టి ఈ పరిణామాలు భవిష్యత్తులో ఇంకే రకంగా ఉంటాయని ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. Thank you.